ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు హెవీ బిగ్ సైజులో ఉంది ఎద్దైతే కనిపిస్తుంది కదా. మన మొదట ఇదే ఒకటే అంట, ఇది పోయింది కదనా.
ముప్పై ఐదు
ఆహాహాహాహా. మన చూస్తున్నారు కదా ఎద్దైతే ఈ విధంగా ఉంది. మన సంతరాంకులాపురం బ్యాచెస్లో గోపాల్ అన్నదట. ఏనా ఇది ఒక్కటే ఉండే?
ఒకటే ఒకటి ఉంది.
ఏనా పళ్ళలో ఉందే?
కడపల్లో ఉడుమల ఇచ్చేసిన ఎనభై రెండున్నర పోయేది.
మలుపులతో ఉంది. ఇచ్చినావా ఇంక దీన్ని? ఏ ఎంతకి ఇచ్చినావునా? ఎనభై రెండున్నర ఫ్రెండ్స్. మరి అక్షరాల eighty two thousand five hundred అయితే మన ఆదోని మార్కెట్లో అమ్ముడైతే పోయిందట. ఇది చూస్తున్నారు కదా ఎద్దైతే ఈ విధంగా ఉంది. సేద్య పండ్లు కూడా రెండు పక్కల వస్తుందని చెప్పినారంట. ఈ విధంగా ఉంది ఎద్దు. తీసుకున్నారా?
రైతులు
రైతులే తీసుకున్నారా? మరి ఈ జత అయితే ఉన్నాయి కదా, ఇంకా మూడు జతలు ఉన్నాయి.
మూడు జతలు ఉన్నాయి.
మరి ఎరంగా అంటే మరి అలానే ఈ కాడికి కనిపిస్తున్నాయి. వాళ్ళ నెంబరే మీకు కింద ఛానల్ లింక్లో పెడతాను, టైటిల్లో మాట్లాడుకోవచ్చు. ఇవైతే వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్ లక్ష యాభై వేలు చెప్తున్నారు. ప్లస్ మరి eighty two thousand five hundred ఎనభై రెండున్నరకు అమ్ముడు పోయిందట. ఈ ఎద్దు రేటు కూడా మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఏనా ఊకే పట్టుకున్నారా మీరు? ఏం తీసుకుండేది? అదే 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 అన్నదిలే. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.